మీడియా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు Andhra Pradesh రాష్ట్రం భారతదేశంలోనే నేర చరిత్రలో సరికొత్త రికార్డ్స్ని కూడా సృష్టించేటటువంటి రాష్ట్రంగా తయారు చేసినటువంటి ఘనత 16 నెలలు జైల్లో ఉన్నటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ Reddy గారి ప్రభుత్వానికే దక్కింది. ఎందుకనంటే భారతదేశంలో ఎక్కడా కూడా ఇంతవరకు ఇటువంటి సంఘటనలు జరగలేదు. కోర్టులో భద్రపరిచినటువంటి సాక్ష్యాధారాలను దొంగలించినటువంటి ఘటన దేశ చరిత్రలో ఎక్కడా కూడా లేదు. కానీ అది మన Andhra Pradesh రాష్ట్రంలోనే సాక్ష్యాల్ని దొంగతనం చేసేటటువంటి, కోర్టుల్లో భద్రపరిచి రికార్డ్ రూమ్లో భద్రపరిచినటువంటి సాక్ష్యాలను దొంగిలించేటటువంటి కేసులు సంస్కృతి ఈరోజు మన Andhra Pradesh రాష్ట్రం నుంచే శ్రీకారం చుట్టారు. మంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి కాకాని గోవర్ధన్ Reddy గారు స్వీకరించిన 3 రోజుల్లోనే దాచినటువంటి సాక్ష్యాధారాలను దొంగిలించడం ఇదొక బరిదెగంపునకు నిదర్శనం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. సర్వేపల్లి శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ Reddy వారి చరిత్ర మొత్తం అంతా చూస్తే రాజకీయాలకు ముందు, రాజకీయాలకు వచ్చిన తర్వాత చూస్తే ఆయన చరిత్ర మొత్తం నకిలీ మద్యం, నకిలీ పాస్పోర్ట్లు, భూ కబ్జాలు, హత్యలు, అరాచకాలు. ఆయన చెయ్యనటువంటిది ఏదీ కూడా లేదు. అంటే చట్టానికి వ్యతిరేకంగా ఏమేమి చెయ్యొచ్చునో అన్నీ చేసేటటువంటి వ్యక్తి కాకాని గోవర్ధన్ Reddy గారు. 2016 డిసెంబర్ 23న నెల్లూరు జిల్లాలో ఈ రాష్ట్రంలోనే Telugu Desam పార్టీ నేతగా ఉన్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ Reddy గారిపై అనేక ఆరోపణలు చేశారు. మలేషియాలో భూములున్నాయని, థాయిలాండ్లో విద్యుత్ ప్రాజెక్టులు ఉన్నాయని, సింగపూర్, హాంకాంగ్లోని బ్యాంకుల్లో $1 మిలియన్ సొమ్ము ఉందంటూ ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి దుష్ప్రచారం చేశారు. మీరు ఎవరిపైనైనా అవినీతి ఆరోపణలు చేస్తే వాటిని సాక్ష్యాలతో సహా నిరూపించాల్సినటువంటి బాధ్యత వారిపైన ఉంది.
ఆనాడు చంద్రమోహన్ Reddy గారు చాలా స్పష్టంగా, మీరు చేసినటువంటి ఆరోపణలు మీరు రుజువు చేయండి, దేనికైనా నేను సిద్ధమని చెప్పి ఛాలెంజ్ చేస్తే తోక ముడిచినటువంటి గోవర్ధన్ Reddy గారు ఆ రోజే డిసెంబర్ 28వ తారీఖు నాడు 2016 సంవత్సరం చంద్రమోహన్ Reddy గారు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కాకాని గోవర్ధన్ Reddy గారు ఏదైతే తనపైన ఆరోపణలు చేశారో, ఏవైతే పత్రాలు చూపించారో ఆ పత్రాలన్నీ కూడా ఫోర్జ్డ్ డాక్యుమెంట్స్, ఇవన్నీ కూడా వాస్తవాలు కాదని చెప్పి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే IPC section 120B, 468, 469, 471, 506లతో పాటు IT చట్టంలోని 65, 71 సెక్షన్ల కింద కూడా కేసులు నమోదు చేయడం, కాకాని గోవర్ధన్ Reddy గారి పైన కేసులు నమోదు చేయడం జరిగింది. ఎంత తీవ్రమైనటువంటి నేరాలు చేశారంటే అంతర్జాతీయ డాక్యుమెంట్లను ఫ్యాబ్రికేషన్ చేయడం, విదేశాల్లో నకిలీ బ్యాంకు ఖాతాల సృష్టి, ఇమ్మిగ్రేషన్, నకిలీ పత్రాలు సృష్టించడం, నకిలీ పాస్పోర్ట్లు, ఇలా పలు అంశాల్లో గోవర్ధన్ Reddy గారి పాత్ర నిర్ధారిస్తూ పోలీసులు ఛార్జ్షీట్ కూడా దాఖలు చేయడం జరిగింది. న్యాయస్థానంలో విచారణ పూర్తయితే వారు చేసినటువంటి నేరాలకు కనీసం అంటే 7 సంవత్సరాలకు తక్కువ కాకుండా కఠిన జైలు శిక్ష పడే అవకాశం ఉండడంతోనే జగన్మోహన్ Reddy గారి ప్రభుత్వం, YCP ప్రభుత్వం అధికారంలోకి రాగానే జూన్ 2020 జూన్ 9న ప్రాసిక్యూషన్ని ఉపసంహరించుకుంటూ ప్రభుత్వం జీవో విడుదల చేసింది. 560వ జీవో నెంబర్. దీన్ని న్యాయస్థానాలు తప్పుపట్టాయి. ఎందుకనంటే ఇదేదో ధర్నాలు చేసేటప్పుడు లేకపోతే పోరాడేటప్పుడు పెట్టిన తప్పుడు కేసులు కాదు. ఒక వ్యక్తి పైన, ఒక వ్యక్తి క్యారెక్టర్ పైన తప్పుడు అభియోగాలు చేసి తప్పుడు పత్రాలు సృష్టించడం, అంతర్జాతీయ పత్రాలను కూడా, ఇమ్మిగ్రేషన్ లాంటి పత్రాలని, పాస్పోర్ట్లు కూడా నకిలీవి సృష్టించడం, నకిలీ బ్యాంకు ఖాతాలను సృష్టించడం, ఇవన్నీ కూడా అంతర్జాతీయ నేరాలతో సంబంధం ఉంది. దీన్ని న్యాయస్థానాలు తప్పుపట్టడంతో జగన్మోహన్ Reddy గారి ప్రభుత్వం తోక ముడిచి ఆ జీవోని వెనక్కి తీసుకున్నారు.
ఇప్పుడు ఆ కేసు ప్రజాప్రతినిధులపైన ఉన్నటువంటి విజయవాడలో ఒక ప్రత్యేక కోర్టు ఉంది. ఎవరైనా ప్రజాప్రతినిధులపైన కేసులు ఉంటే ఆ కోర్టులోనే విచారణ చేయాలని ఆనాడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు సత్వరమే కేసుల్ని, ప్రజాప్రతినిధులపైన ఉన్న కేసులన్నిటి కూడా సత్వరమే పూర్తి చేయాలి, విచారణ పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడంతో ప్రత్యేక న్యాయస్థానాలను ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో విజయవాడలో ఉన్నటువంటి ఆ కోర్టుకి కాకాని గోవర్ధన్ Reddy గారు హాజరు కావాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈరోజు మరి 2022 మే 3వ వారంలోపే నెల్లూరు కోర్టు అధీనంలో ఉన్నటువంటి ఈ కేసుల్ని సంబంధిత సాక్ష్యాధారాలను, కీలక పత్రాలను తరలించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాకాని గారు 11వ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసిన 3 రోజుల్లోనే 13వ తేదీన కేసులకు, తన పైన ఉన్నటువంటి కేసులకు సంబంధించినటువంటి ఆధారాలన్నింటినీ మాయం చేశారు. ఈరోజు ఈ రాష్ట్రంలో జడ్జీలకు రక్షణ లేదు, కోర్టుల్లో ఉన్నటువంటి పత్రాలు రక్షణకు రక్షణ లేదు, కోర్టులకు రక్షణ లేదు. ఈ ప్రభుత్వం అసలు ఎవరికి రక్షణ ఇస్తూ ఉంది? ఈరోజు ఆ అంశం పైన ఒక బాధ్యతాయుతమైనటువంటి ఎస్పీ గారు ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ నేను కూడా పత్రికల్లో చదివాను. నేను ఎక్కడో శ్రీకాకుళం జిల్లాలో ఉన్నాను, కానీ ఒక బాధ్యత అయినటువంటి ఒక ఎస్పీ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని చూస్తే ఎంత బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతున్నారనేది అర్థమవుతా ఉంది. ఇనుము దొంగతనానికి వెళ్ళినప్పుడు కుక్కలు మొరగడంతో భయపడి అక్కడి నుంచి కోర్టులోకి వెళ్ళి చోరీ చేశారు. ఇనుము దొంగతనం చేయడానికి వెళ్ళినవాడు కుక్కలు తరిమితే కోర్టులోకి వెళ్ళి కాకాని గోవర్ధన్ Reddy గారికి సంబంధించినటువంటి కేసులకు సంబంధించినటువంటి సాక్ష్యాలను మాత్రమే దొంగతనం చేస్తాడా ఎస్పీ గారు? మీరు ఎంత కాకమ్మ కబుర్లు చెప్పి మీరు కొత్త కథల్ని, ఒక వింత కథని సృష్టించి మాట్లాడుతూ ఉన్నారు. బస్టాండ్ సమీపంలో ఉన్నటువంటి ప్లాట్ఫామ్పై ఉండే హాయత్ రసూల్ అనే వ్యక్తులు ఈ చోరీ చేశారని ఎస్పీ విజయరామారావు గారు 17వ తారీఖున ప్రకటన చేశారు. ఇది ఎవరైనా నమ్ముతారా ఎస్పీ గారు? మీరు ఒక ఐపీఎస్ ఆఫీసర్, మీ నెత్తి మీద 3 సింహాలు ఉన్నాయి. ఈరోజు అవి తలదించుకునేలా మీరు మాట్లాడుతూ ఉంటే చట్టం యందు ఎవరికైనా గౌరవం ఉంటుందా? ఈ చట్టం సామాన్యుడికి రక్షణ కల్పిస్తుందనే నమ్మకం ఉంటుందా?
కట్టుకథలు అల్లడంతో పోలీసులు YCP నేతలను కూడా మించిపోయారు. కాకాని గోవర్ధన్ Reddy ని మించిపోయారు ఆ జిల్లా ఎస్పీ గారు. దారిని పోయే వారిని దోషులుగా చూపే ప్రయత్నం. ఈరోజు నెల్లూరు నడిబొడ్డునున్నటువంటి కోర్టు నుంచి ఇనుము దొంగతనం చేయడానికి అక్కడ ఏముంది కోర్టులో? అక్కడ ఏమైనా భవనాలు నిర్మాణం అవుతున్నాయా? ఇనుమేమైనా అక్కడ దాచిపెట్టారా? ఈరోజు అక్కడ ఇనుము దొంగతనం చేయడానికి అవకాశాలు ఏముంటాయి? కోర్టు హాల్లో, కోర్టు రికార్డు రూమ్లో ఇనుము దాచారా ఎస్పీ గారు? దాస్తే చూపించండి. ఈరోజు మీరు చెప్పేటటువంటి మాటలు చట్టం అంటే నమ్మకం లేకుండా పోయింది. పోలీసు వ్యవస్థ అంటే నమ్మకం లేకుండా పోతా ఉంది, విశ్వసనీయత కోల్పోతా ఉన్నారు. ఎవరైనా సరే ఈ భారతదేశంలోనే కాదు ఈ ప్రపంచంలో ఎవరైనా సరే కోర్టు పత్రాలు, సాక్ష్యాలు, పత్రాలు దాచి ఉంచే రికార్డు రూమ్లో ఇనుము దొంగతనం చేయడానికి ఎవరైనా వస్తారా? ఇనుము దొంగతనం వచ్చిన వాళ్ళు ఇనుము తీసుకుంటారు తప్ప, కానీ ఇనుము తీసుకెళ్ళడానికి ఏమైనా వాహనాలతో వచ్చారా? ఇనుమంటే అది ఏమైనా ఒకరిద్దరు మోసేటటువంటి వస్తువునా అది? ఇనుము దొంగతనం చేయాలంటే వాహనాలు ఉండాలి. కోర్టు హాల్లో ఇనుము దొంగతనం చేయడానికి వెళ్ళారు అని మీరే చెప్తా ఉన్నారు. ఇనుము దొంగతనం చేయడానికి వెళ్ళేవాడు వాహనాలు తీసుకెళ్తాడు. ఇదేం మనుషులు మోసేటటువంటి, తీసుకెళ్ళి చేతులతో పట్టుకెళ్ళేటటువంటి వస్తువు కాదు అది. ఈరోజు ఇనుము దొంగతనం చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు తాళాలు పగులగొట్టి తలుపు తీయగానే ఎదురుగా టేబుల్ పైన ఉన్నటువంటి కంప్యూటర్లు కానీ విలువైన సామాగ్రి కానీ ఉంటే వాటిని ఏవీ తాకకుండా కేవలం కాకాని గారి తప్పుడు ధ్రువపత్రాలు సృష్టించినటువంటి ఆధారాలు ఏవైతే ఉన్నాయో ఆ ఫైల్నే ఎలా దొంగిలిస్తారు? ఎస్పీ గారు చెప్పాలి. డిమాండ్ చేస్తా ఉన్నాను నేను. దొంగతనం చేయడానికి వెళ్ళేవాడు పోనీ ఇనుము దొరకకపోతే అక్కడ విలువైనటువంటి కంప్యూటర్లు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, చాలా వస్తువులు ఉన్నాయి, వాటిని పట్టుకుపోవడానికి ప్రయత్నం చేస్తారు. అంతేగాని కాకాని గోవర్ధన్ Reddy గారు దోషిగా ఉన్నటువంటి, ముద్దాయిగా ఉన్నటువంటి నేరాలు ఏవైతే ఉన్నాయో ఆ నేరాలకు సంబంధించిన పత్రాలను మాత్రమే దొంగిలిస్తారా ఎస్పీ గారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. సీసీ కెమెరాల్లో ఉన్నాయని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఎందుకు మొత్తం ఆ ఫుటేజ్నంతా కూడా ఎందుకు మీరు బయటపెట్టడం లేదు? కేవలం కనిపించినటువంటి సీసీ ఫుటేజ్ మాత్రమే ఎందుకు రిలీజ్ చేశారు? ఇది మీరు దోషుల్ని, ముద్దాయిల్ని, అసలైన ముద్దాయిల్ని, తెర వెనుకున్నటువంటి ముద్దాయిల్ని రక్షించే దాంట్లో భాగంగానే కదా ఈరోజు మీరు చేస్తున్నటువంటి చర్యలన్నీ కూడా అవి వాటినే నిరూపితం చేస్తూ ఉన్నాయి.
అసలు దొంగలు కాపాడేందుకే ప్లాట్ఫామ్పై పడుకునే వారిని మీరు దొంగలుగా చిత్రీకరిస్తున్నారు. ఇది వాస్తవం కాదా? అదే కోర్టు రూమ్లో రికార్డ్ రూమ్లో వేలాది ఫైల్స్ ఉంటాయి, ఒక్క కాకాని గోవర్ధన్ Reddy ఫైలు ఏ విధంగా దొరుకుతుంది? ఇందులో ఖచ్చితంగా కొత్త మంత్రిగా ప్రమాణకం చేసినటువంటి కాకాని గోవర్ధన్ Reddy గారి హస్తము ఉంది అనడానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి ఎస్పీ గారు? మీరు అసలు దొంగల్ని పక్కన పెట్టి ప్లాట్ఫామ్ మీద పడుకునే వాళ్ళని దొంగలుగా చిత్రీకరిస్తూ ఉన్నారు. ఈరోజు ఇక్కడ విజయవాడలో అక్కడ ఆ సంఘటన జరిగితే ఇక్కడ విజయవాడలో గుంటూరు జిల్లా నాగార్జున యూనివర్సిటీ దగ్గర మంత్రి కాకాని గోవర్ధన్ Reddy గారి విల్లాలో ఏసీ మెకానిక్ షేక్ మహమ్మద్ అనుమానాస్పదంగా మృతి చెందడం. ఏప్రిల్ 16వ తారీఖు నాడే షేక్ మహమ్మద్ కాకాని విల్లాలో చనిపోతే 17వ తేదీ వరకు ఎవరికీ సమాచారం ఇవ్వలేదు. కారణం ఏంటండి? ఒకరోజు ఎందుకు అవసరమైంది? ఏసీ బాగు చేయడానికి వచ్చేటటువంటి వాడు 16వ తారీఖు నాడు చనిపోతే 17వ తారీఖు వరకు మీరు బయట సమాజానికి కానీ వారి తల్లిదండ్రులు కానీ వారి కుటుంబ సభ్యులకు కానీ ఎందుకు మీరు తెలియజేయలేదు? అంటే ఇతన్ని కూడా హత్య చేసి విద్యుత్ షాక్గా ప్రచారం చేస్తున్నారని ఈరోజు బంధువులు ఆరోపణ చేస్తున్నారు. ఇది వాస్తవం కాదా? ఇందులో అనేక వాస్తవాలు దాక్కున్నాయి. కోర్టు హాల్లో జరిగినటువంటి దొంగతనానికి ఈరోజు కాకాని గోవర్ధన్ Reddy గారి ఇంట్లో జరిగినటువంటి షేక్ మహమ్మద్ కాకాని షేక్ మహమ్మద్ అతని చావుకి లింక్ ఉంది. ఈ లింకుని ఎస్టాబ్లిష్ చేయాలి. నెల్లూరు నడిబొడ్డున ఎస్పీ ఆఫీసు కోతవేటు దూరంలో ఉన్నటువంటి నిత్యం వందలాది మంది పోలీసులు ఉండే నెల్లూరు జిల్లా కోర్టులో పట్టపగలు దొంగతనం చేయడం అంటే దాని వెనుక భారీ స్కెచ్ ఉందనేది కదా స్పష్టమవుతా ఉంది. ఈరోజు రాష్ట్రంలో భూ కబ్జాలు, మద్యం మాఫియా వంటి కేసుల్లో ఆరితేరిన వ్యక్తులను ప్రోత్సహిస్తే ఎంతటి ప్రమాదకరమైన పరిస్థితులు ఎదురవుతాయో నేడు ఈ కోర్టులో దొంగతనం కేసే ఒక ప్రత్యక్ష ఉదాహరణ.
నకిలీ మద్యం, నకిలీ పత్రాలు, మార్ఫింగ్ ఫోటోలతో తప్పుడు పనులు చేయడంలో ఆరితేరినటువంటి కాకాని గోవర్ధన్ Reddy, అటువంటి వ్యక్తికి Jagan Reddy గారు మంత్రి పదవి ఇచ్చి ప్రమోషన్ ఇచ్చారు. ఇప్పుడు ఏకంగా కోర్టుల్లోనే దొంగతనం చేసేదానికి ఒక బందిపోట్లా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆనాడు చెప్పారు సోమిరెడ్డి గారికి సింగపూర్లో 1500 కోట్లకు పైగా విలువలైన ఆస్తులున్నాయని, తరచూ సింగపూర్ వెళ్తారంటూ అసత్యాలతో కూడినటువంటి 20కి పైగా పత్రాలను YCP నేత కాకాని గోవర్ధన్ Reddy గారు విడుదల చేశారు ఆనాడు. ఆ రోజే సోమిరెడ్డి గారు సర్వేపల్లి పోలీసులు ఫిర్యాదు చేస్తే గోవర్ధన్ Reddy గారు చూపిన పత్రాలన్నీ కూడా ఫోర్జరీ పత్రాలుగా ప్రాథమికంగా నిర్ధారించి ఛార్జ్షీట్ దాఖలు చేశారు. కాకాని గోవర్ధన్ Reddy గారు A1, నకిలీ పత్రాలు తయారు చేసిన Pasupuleti Chiranjeevi A2, P Venkatakrishnaiah A3, G Hariharan A4. ఇవన్నీ కూడా ఛార్జ్షీట్లో పేర్కొన్నమాట వాస్తవం కాదా? కాకాని గోవర్ధన్ Reddy గారు ఏవైతే నకిలీ పత్రాలను సృష్టించారో ఆ నకిలీ పత్రాలన్నీ కూడా నకిలీవే అని ఫోరెన్సిక్ ల్యాబ్లు కూడా నిర్ధారించాయి. ఈరోజు వరకు చూసుకుంటే సర్వేపల్లి పోలీస్ స్టేషన్లో కాకాని గోవర్ధన్ Reddy గారి పైన ఉన్నటువంటి కేసులు 2017 సీసీ నెంబర్ 56, ఎన్నికల నాడు దొంగ లేబుల్స్ హోలోగ్రామ్తో నకిలీ మద్యం, నకిలీ మద్యాన్ని నకిలీ హోలోగ్రామ్స్ వేసి ఎన్నికల్లో పంచిపెట్టడం. సీసీ నెంబర్ 57 2000 ఎన్నికల సమయంలో నకిలీ మద్యం పంపిణీ, దొంగ లేబుల్స్ హోలోగ్రామ్స్ మార్చి. సీసీ నెంబర్ 58 ఎన్నికల నాడు దొంగ లేబుల్స్ హోలోగ్రామ్తో నకిలీ మద్యం. ఇవన్నీ కూడా సర్వేపల్లి పోలీస్ స్టేషన్లో కాకాని గోవర్ధన్ Reddy గారి పైన విధించినటువంటి కేసులు. సీసీ నెంబర్ 59 2017 అది కూడా ఎన్నికల నాడు దొంగ లేబుల్స్ హోలోగ్రామ్తో నకిలీ మద్యం. సీసీ నెంబర్ 442 2016 ప్లాట్ కబ్జా చేసి సరిహద్దుల ధ్వంసం. సీసీ నెంబర్ 521 2016 నకిలీ ఫోర్జరీ డాక్యుమెంట్లతో Telugu Desam పార్టీ నేత సోమిరెడ్డిపై ఆరోపణలు. సీసీ నెంబర్ 69 ప్రభుత్వ అధికారులపై దౌర్జన్యం. ఇన్ని కేసులు ఉన్నటువంటి వ్యక్తికి జగన్మోహన్ Reddy గారు ఒక ముద్దాయి, ఒక నేరస్తుడు, ఒక ఆర్థిక నేరస్తుడు.
తన మీదే 35 కేసులు ఉంటే నేనే ముఖ్యమంత్రి అయ్యా అవగాలేనిది కాకాని గోవర్ధన్ Reddy గారి పైన ఉన్నటువంటి 7 కేసులకి ఉంటే తప్పేంటని ఆయనకి మంత్రి పదవి ఇచ్చి ప్రమోషన్ ఇచ్చారు. అంటే ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నది నేరస్తులు, ముఠాకోరులు, కబ్జాకోరులు, ఫోర్జరీ పత్రాలు సృష్టించేటటువంటి వ్యక్తులు. ఆలీబాబా 40 దొంగలు ఆనాడు ఉన్నటువంటి కథకు ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి జగన్మోహన్ Reddy గారి క్యాబినెట్కి ఏమైనా తేడా ఉందా, వ్యత్యాసం ఉందా? రాష్ట్రంలో విజ్ఞులైన ప్రజలు, మేధావులు ఆలోచన చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో చూస్తూ ఉంటే చెడ్డీ గ్యాంగ్ని మించిపోతూ ఉన్నారు ఈ YCP కేడీ గ్యాంగ్ చేసేటటువంటి అరాచకాలు. దొంగలు ఎవరైనా బంగారం కోసం, డబ్బు కోసం వస్తారు, అంతేగాని దొంగతనం ఒక సంచిని ఎత్తుకుపోవడం కోసం ఎవరూ చేయరు. అది కూడా ప్రస్తుతం కేసుల్లో A1 ముద్దాయిగా ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ Reddy సాక్ష్యాలను ఉన్న సంచి మాత్రమే దొంగతనం చేయాలని ఏ దొంగైనా వస్తాడా? ఎస్పీ గారు చెప్పాలి. దీని వెనుకున్నటువంటి అసలు దొంగలు పేర్లు బయట పెట్టాలి. కోర్టులో ఉంచిన సాక్ష్యాలను ఎత్తుకుపోవాలనే ఆలోచనే దుర్మార్గమైన ఆలోచన. నాడు శాప్లో ఎస్కోబార్ చేస్తే నేడు Jagan Reddy గారి క్యాబినెట్ మంత్రిగా ఉన్నటువంటి మంత్రులు చేయిస్తూ ఉంటే దేశం మొత్తం ఆశ్చర్యపోయేలా ఉంది. ఈరోజు ఇటువంటి సంఘటనలు Andhra Pradesh రాష్ట్రంలోనే జరుగుతున్నాయనంటే దీనికి కారణం ముఖ్యమంత్రి గారి వైఖరి, ముఖ్యమంత్రి గారు సహజ సిద్ధమైనటువంటి నేర మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండడం వల్లనే ఇటువంటి సంఘటనలు ఈ రాష్ట్రంలోనే చోటు చేసుకుంటున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈనాడు జూన్ మొదటి వారం నుంచి కాకాని గోవర్ధన్ Reddy గారి పైన ఉన్నటువంటి కేసుల్ని విజయవాడ స్పెషల్ కోర్టులో విచారణ చేపట్టే పరిస్థితి ఉంది. అందుకనే పక్కా ప్రణాళికతోనే తన పైన ఉన్నటువంటి కేసుల్లో ఉన్నటువంటి సాక్ష్యాలని దొంగలించి వాటిని నాశనం చేశారు. న్యాయ విచారణకు హాజరవ్వకుండా ఇన్నాళ్ళు తప్పించుకు తిరిగినటువంటి గోవర్ధన్ Reddy గారు మరి ఇప్పుడైనా సరే హాజరు కాక తప్పదు. కానీ ఆయన సోమిరెడ్డి చంద్రమోహన్ Reddy గారు అవినీతి చేశారని పత్రికా సమావేశాలు పెట్టి రాద్ధాంతం చేసినటువంటి గోవర్ధన్ Reddy గారు ఆ రోజు మాట్లాడినటువంటి మాటలు, చూపిన పత్రాలు నిజమైతే న్యాయ విచారణ జరగకుండా సాక్ష్యాలు దొంగలించి కేసు నుండి తప్పించుకునేందుకే ఈ కుట్ర చేశారని చెప్పి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది, తేటతెల్లమవుతా ఉంది.
ఇటువంటి సంఘటనలు ఈ దేశంలో ఎక్కడా కూడా జరగలేదు. ఇటువంటి సంఘటనలు ఈ రాష్ట్రంలోనే జరుగుతున్నాయి. దానికి పోలీసు యంత్రాంగం వత్తాసు పలుకుతూ ఉంది. రోడ్డు మీద పడుకున్నటువంటి వారిని దొంగలుగా చిత్రీకరించడం, అసలు దొంగల్ని విడిచిపెట్టడం ఈ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థకు నిత్యకృత్యమైపోయింది. అందుకనే ఈ కేసును కానీ తేలిగ్గా తీసుకుంటే ఈ కోర్టుల్లో ఆధారాలను ఎత్తికిపోయే జాడ్యం దేశమంతా పాకేటటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ కేసును హైకోర్టు సుమోటోగా తీసుకొని ప్రత్యేక దర్యాప్తు సంస్థతో విచారణ జరిపించాలని చెప్పి రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కోర్టులకే రక్షణ లేనప్పుడు, కోర్టుల్లో జడ్జిమెంట్లు తీర్పులు ఇచ్చే జడ్జీలకే రక్షణ లేనప్పుడు మరి ఈ రాష్ట్రంలో సామాన్యుడికి రక్షణ ఏంటి? కోర్టుల్లో ఎందరో ఎన్నో సంబంధించినటువంటి సాక్ష్యాలని ఈ రకంగా ఈ కేసును విడిచిపెడితే రేపు రాబోయే రోజుల్లో ఇంకా ఏ కేసుకు కూడా సాక్ష్యాలని ఉంచే పరిస్థితి ఉండదు. ఇలానే దొంగతనాలు ద్వారా సాక్ష్యాలని ధ్వంసం చేసే పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఈ రాష్ట్ర హైకోర్టు వారు దీంట్లో ఇంటర్ఫేర్ కావాలి. సిట్టింగ్ జడ్జితోని హైకోర్టు సుమోటోగా ఈ కేసును తీసుకోవాలి. ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థతో, ఒక ప్రత్యేక దర్యాప్తు సంస్థ విచారణ జరిపించాలి. మరి ఇటువంటి ఇన్ని కేసులు ఉన్నటువంటి ముద్దాయి 420 నేరాలు చేసేటటువంటి కాకాని గోవర్ధన్ Reddy గారిని మంత్రివర్గం నుంచి తొలగించాలని చెప్పి నేను జగన్మోహన్ Reddy గారిని డిమాండ్ చేస్తున్నాం. చట్టం పైన, న్యాయ వ్యవస్థ పైన ఏమాత్రం గౌరవం ఉంటే తక్షణమే కాకాని గోవర్ధన్ Reddy గారిని కేబినెట్ నుండి తొలగించి ఆయన అరెస్టు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.